మా సిక్స్టీన్ ప్లేయర్స్ కూడా చాలా కష్టం నుంచి వచ్చారు సార్. వాళ్ళకైతే వాళ్ళ ఫ్యామిలీలో అయితే ఒక పూట తినడానికి దొ దొరికేది కూడా అంత కష్టం సార్. మాకు ఆ, చాలా ఇబ్బంది పడుతున్నా సార్. ఆ, నేను ఒకటే రిక్వెస్ట్ చేసుకుంటున్నాను సార్, అంటే మా అమ్మాయికి మా అమ్మాయి వాళ్ళకి ఏమైనా కొంచెం హెల్ప్ చేస్తే చాలా బాగుంటుంది సార్. వాళ్ళు కూడా అమ్మ నాన్న కూడా ఆ, బాగా చూపి ఆ, చూసుకుంటారు వాళ్ళు కూడా. ఆ, అంటే మాకు ఆ, మ్యాచ్ ఫీజు దొరుకుతాయి కదా, దా ఆ దానికే వస్తారు సార్ ఆడడానికి, క్రికెట్ ఆడడానికి ఎన్నో మంది అమ్మాయిలు. ఆ, మాకు మ్యాచ్ ఫీజు దొరుకుతాయి కదా, కొంచెం అక్కడి నుంచి మ్యాచ్ ఫీజు వస్- వచ్చిన వచ్చుంటే అక్కడ మా అమ్మ నాన్నకి ఇస్తే వాళ్ళకు బియ్యము వాళ్ళు తీసుకుంటారు కదా అని ఆలోచించి మా క్రికెట్ ఆడడానికి ఎంతో మంది వస్తున్నారు సార్. ఆ, ఖచ్చితంగా మీరు హెల్ప్ చేస్తారని నిజంగా నేను అనుకుంటున్నాను సార్. ఖచ్చితంగా చేస్తారు మీరు. నేను చూస్తుంటాను సార్, మీ సోషల్ మీడియా నేను ఎక్కువ ఫాలో అవుతుంటాను మీది. ఆ,